హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి, మన ఛానల్లో ఈరోజు వచ్చేసి ఎమ్మి మసాలా ఫిష్ కర్రీ అనమాట. చూడండి ఎంతో టేస్టీగా ఉంది. సో ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ వచ్చేసి చేప ముక్కలకైతే పసుపు, ఉప్పు, కారం వేసి బాగా కలిపేసేయాలి. మసాలా పట్టి ఇచ్చేసి పక్కన అయితే పెట్టేసుకోవాలి. అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత అయితే మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మసాలాకి ఏమేం కావాలో చూసేసేయండి. ముందు వచ్చేసి పల్లీలు వేయించి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే కొబ్బరి కూడా వేయించేసుకోవాలి. కొబ్బరి, నువ్వులు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, దాల్చిన చెక్క, కొంచెం లవంగాలు ఒక రెండు అయితే మనం వే దానిలో అందులో వేసేసుకోవాలి. యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని ఒక్క త్రీ ఆనియన్స్ అయితే మనం స్లైసెస్ లాగా కట్ చేసేసుకొని ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని ఈ మసాలా ఉన్నాయి కదా, పల్లీలు, కొబ్బరి అవి, వాటిలో ఈ ఆనియన్ అయితే వేయించుకున్న ఆనియన్ అందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మసాలా అయితే బాగా మెత్తగా కాకుండా కొంచెం లైట్గా బరకగా ఉండే విధంగా అయితే మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత చూస్తున్నారు కదా ఇలా. తర్వాత వచ్చేసి ఒక కడాయి పెట్టేసుకొని అందులో అయితే మనకు కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుంది. ఆయిల్ అయితే పట్ వేసేసుకొని పోపు దినుసులు అలాగే కొన్ని మెంతులు అయితే వేసేసుకోవాలి. అలా కొన్ని మెంతులు వేసేసుకున్న తర్వాత అయితే మనము చిటపట్లాడే విధంగా అయితే వేయించేసుకోవాలి. వేయించేసి మనం మిక్సీ పట్టుకున్న మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని సన్నటి సెగ మీద బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే వేయించుకోవాలి. వేయించేసుకొని అందులో కొంచెం పసుపు, అలాగే మీ టేస్ట్కి సరిపడ్డ కారం అయితే యాడ్ చేసుకోవాలి. అలా టై మీ టేస్ట్కి సరిపడ్డ కారం యాడ్ చేసేసుకొని తర్వాత వచ్చేసి కరివేపాకు అయితే వేసేసుకోవాలి. కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేసి చూడండి, వీడియోలో ఆయిల్ అయితే పైకి తేలుతూ ఉంది కదా. ఇందులో అయితే చింతపండు, కొంచెం చింతపండు చేపల పులుసుకి ఏ విధంగా వేస్తామో అదేవిధంగా బాగా నానబెట్టి అందులో యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేసేసుకున్న తర్వాత అయితే ఈ చేప మసాలా పెట్టుకున్నాం కదా కారం అయ్యి, ఆ చేప ముక్కలు అయితే ఇందులో ఆ పులుసు తేలుతూ ఉంది కదా, తెల్లుతున్న పులుసు అయితే యాడ్ చేసుకోవాలి. ఒక్క సూరి కలిపేసుకోండి. సాల్ట్ కూడా వేసేసాం కదా, ఆ సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. తర్వాత ఇంకా కలపనే అవసరం లేదనమాట. దబర పట్టుకొని అది అది ఏదైనా క్లాత్ పట్టుకొని అలా తిప్పుతూ ఉండాలి. తిప్పితే మనకి తెలిసిపోతుంది. చూడండి, నాకైతే ఈ కన్సిస్టెన్సీ ఈ పులుసు అయితే మనకి సరిపోతుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేసేసుకోండి స్టవ్ ఆఫ్ చేసేసే ముందర.
చెప్పని అవసరమే లేదండి, చూసి వీడియోలో మీరు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకొని అలా రైస్లోకి ఎందులోకైనా సూపర్ ఎమ్మీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, చేసి ఎలా వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి నా ఛానల్ ముందుకు నడిపించేందుకు. మీ సపోర్ట్ ఉంటే.